Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రై ఒకసారి నేను చేసే ప్రాసెస్లో చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక పాన్ తీసుకుని ఆయిల్ వేసి ఎగ్స్ పగలగొట్టి వేసేసి దాన్ని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఈలోపు కారం ప్రిపేర్ చేసుకుందాము. వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసి దానిలోనే కారం, పసుపు, సాల్ట్ కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు ఎగ్ బాగా రెడీ అయ్యింది. దాన్ని మరీ స్మాల్ పీసెస్లా కాకుండా మీడియం పీసెస్లా కట్ చేసి దాన్ని ఒకసారి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. దాన్ని పక్కకు తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కారం ఉంది కదా, అది వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత అంతా కలిపేసి బాగా ఫ్రై అయినంత వరకు చూసుకొని కొత్తిమీర జల్లుకొని తింటే యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.